కాబూలీ శనగలు పూరీ కర్రీ రెడీ. దీని తయారీ విధానం ఎలాగో చూద్దాం. కాబూలీ శనగల్ని ఇలా వాటర్ వేసుకుని నైట్ అంతా నానబెట్టుకుందాం. ఇలా మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. ఇలా నైట్ అంతా నానబెట్టిన కాబూలీ శనగల నుంచి వాటర్ తీసేసి వాటర్ వేసుకుని ఉడికించుకుందాం. శనగలు ఇలా మెత్తగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని కొద్దిగా పసుపు, కొద్దిగా రాళ్ళుప్పు కూడా వేసుకొని మగ్గించుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మగ్గిన తర్వాత ఒక స్పూన్ కారం వేసుకుందాం. మనం ఉడికించుకున్న శనగలను కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకోవాలి. వీటిని కూడా ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకుందాం. ఇప్పుడు ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసుకుని కలుపుకుందాం. మనం శనగలు ఉడికించిన వాటర్ని వేసుకుని కర్రీని దగ్గరగా ఉడికించుకోవాలి. ఇలా కర్రీ దగ్గరికి రాగానే కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసుకుంటే కాబూలీ శనగల కర్రీ రెడీ. ఒక కప్పు గోధుమ పిండిని తీసుకుని హాఫ్ స్పూన్ చక్కెర. ఈ చక్కెర వేయడం వలన పూరీలు బాగా పొంగుతాయి. ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి సాల్ట్ పంచదార మొత్తం అంతటిని కలిపేసుకుని కొంచెం కొంచెం వాటర్ వేసుకుని ముద్దలా కలిపేసుకోవాలి. ఇలా ముద్దలా కలిపిన తర్వాత దీనిపైన టవల్ వేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. మనం కలిపి పెట్టుకున్న ఈ గోధుమ పిండిలోంచి ఉండని చేసుకొని పొడిపిండి చల్లుకొని ఇలా పూరీలా చేసుకోవాలి. ఇలా చేసి ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ఇందాక చేసుకున్న పూరీని వేసుకోవాలి.
ఇలా ఒకవైపు వేగిన తర్వాత రివర్స్ చేసుకుని రెండు వైపులా కాల్చుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తం వడగట్టేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. కాబూలీ శనగల కర్రీ పూరి రెడీ.